నమస్తే, focus tv న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్సీపీ తెలంగాణ పార్టీ అధినేత్రి షర్మిల మహాప్రస్థానం పాదయాత్ర నాగర్ కర్నూలు జిల్లాలోని రెండవ రోజు మహాప్రస్థానం పాదయాత్ర కొనసాగించారు. బుధవారం అచ్చంపేట నియోజకవర్గం లింగాల మండల పరిధిలోని అంబటిపల్లి గ్రామం నుండి లింగాల, బల్మూరు మండలాలలో పాదయాత్ర కొనసాగించారు. వైఎస్ఆర్సీపీ తెలంగాణ పార్టీ అధినేత షర్మిలకు లింగాల, బల్మూరు మండలాల ప్రజలు బ్రహ్మరథం పట్టారు. షర్మిల పాదయాత్రలో మహిళలు పెద్ద ఎత్తున ఆమె అడుగులో అడుగు వేస్తూ పాదయాత్రలో పాల్గొన్నారు. గ్రామ గ్రామాన మహిళలు, వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు, గ్రామస్తులు ఘనస్వాగతం పలుకు పాదయాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి షర్మిల మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వం గత 8 సంవత్సరాల నుండి ప్రజలను మభ్యపెడుతూ కాలయాపన చేస్తూ పబ్బం గడుపుకుంటుందని విమర్శించారు. ప్రతిపక్షాలు అయిన కాంగ్రెస్, బీజేపీ పార్టీ నేతలు టీఆర్ఎస్ పార్టీ చేపడుతున్న అవినీతి పాలనపై విమర్శించిన పాపాన పోలేదని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రజల అభ్యున్నతి తన ధ్యేయంగా ముందుకెళ్లి రచ్చబండ కార్యక్రమంలో పాల్గొనేందుకు వెళ్లిన నాన్న చనిపోవడం బాధను కలిగించిందన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను కన్నబిడ్డగా తెలంగాణ ప్రజలకు ముందుండి తన ఆశయాలను నెరవేరుస్తామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అచ్చంపేట నియోజకవర్గ బాధ్యులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉక్కులాంటి నీ గుండె నిజం, ప్రజలపై ఆ పరుగే నిజం. తల వంచని నీ నైజం నిజం, వెనుదిరుగని ఆ ధైర్యం నిజం. ఉక్కులాంటి నీ గుండె నిజం, ప్రజలకై ఆ పరుగే నిజం. భగ భగమను మండు టెండ నిజం, ఊరూరా నీ అడుగులు నిజం, అలుపెరుగని నీ యాత్రే నిజం, నిజం నిజం. షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెరా షర్మిల. ముందుకు పాదయాత్రలా షర్మిల మన షర్మిల. నిప్పులాంటిది నిజం, నీకున్న సంకల్పమది నిజం. తల వంచని నీ నైజం నిజం, వెనుదిరుగని ఆ ధైర్యం నిజం. ఉక్కులాంటి నీ గుండె నిజం, ప్రజలకై ఆ పరుగే నిజం. మన షర్మిల తెలంగాణ గుండె మారు మ్రోగెరా షర్మిల మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెరా. రాజశేఖరుడి పాదముద్రలా, రాజశేఖరుడి పాదముద్రలా, కదిలే ముందుకు పాదయాత్రలా షర్మిల మన షర్మిల, గుండె మారు మ్రోగెలా షర్మిల, మన షర్మిల, తెలంగాణ గుండె మారు మ్రోగెలా.
కేసీఆర్ గారు. అందుకే చెప్తున్నాం, ఈసారి ఆలోచన చేయండి. రాజశేఖర్ రెడ్డి గారికి మీరు ఓట్లేస్తే రాజశేఖర్ రెడ్డి గారు ఎలా సేవ చేశాడు? మంచివాడికి ఓటేస్తే మంచి జరుగుతుంది. రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికినా మీకోసమే బ్రతికాడు, చచ్చిపోయినా మీకోసమే చచ్చిపోయాడు కదా. రాజశేఖర్ రెడ్డి గారు ఎలా చచ్చిపోయారు? రచ్చబండ కార్యక్రమం అంటూ వెళ్ళి ఇంకా నా ప్రజలకు ఏమైనా అవసరాలు ఉన్నాయా నేను కనుక్కోవాలి, నేను వాళ్ళతో మాట్లాడాలి, ఇంకా ఇల్లు ఎవరికైనా రాలేదా, పెన్షన్లు ఎవరికైనా రాలేదా అంటే ఒక్కరి కూడా చెయ్యి ఎత్తకూడదు, అంతగా నేను అందరికీ శాచురేషన్ పద్ధతిలో ప్రతి ఒక్కరికి ఇచ్చేయాలి అనుకుంటూ పోయాడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే వెళ్ళిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. అలాంటి నాయకుడు ఉన్నాడా ఇప్పుడు? నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నా గుండెలో నిజాయితీ ఉంది, మీకు సేవ చేయాలి అన్న తపన ఉంది. మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ చేతుల్లో పెడతానని రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మీకు మాటిచ్చి చెప్తుంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టింది అంటే ఎందుకు పెట్టింది? ఎందుకంటే 8 సంవత్సరాలుగా కేసీఆర్ గారు ఆడిందే ఆటగా పాడిందే పాటగా సాగుతే ప్రశ్నించాల్సిన ప్రతిపక్షాలు ఏ రోజైనా ప్రశ్నించినాయా? ఈ 8 సంవత్సరాలలో ఒక్క మాట అయినా నువ్వు ఎందుకు నిలబెట్టుకోలేదు కేసీఆర్ అని కాంగ్రెస్ బీజేపీ పార్టీలో అడిగినాయా? ఈ 8 సంవత్సరాలలో ఒక్కసారైనా జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వకపోతే మా బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు అడిగినాయా? మరి ఏం చేశాయి 8 సంవత్సరాలు కాంగ్రెస్ బీజేపీ పార్టీలు? గుడ్డి గుర్రాలకు పళ్ళు దోమారు. అందుకే చెప్తున్నాం, నమ్మకండి, కాంగ్రెస్ పార్టీని నమ్మకండి, బీజేపీ పార్టీని నమ్మకండి, టీఆర్ఎస్ పార్టీని నమ్మకండి. అందరూ రాజకీయాలు చేసేవాళ్ళే, అందరూ గొప్ప గొప్ప నాయకులే, అందరూ వాళ్ళ స్వార్థం కోసం పనిచేసేవాళ్ళే. ప్రజల కోసం ఆలోచించే వాళ్ళు ఉన్నారా ఈరోజు తెలంగాణ రాజకీయాలలో? మాట మీద నిలబడే నాయకుడు ఉన్నాడా తెలంగాణ రాష్ట్రంలో? అందుకే చెప్తున్నాం, రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టింది అంటే మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి పాలన తేవడం కోసం, మళ్ళీ మాట మీద నిలబడే నాయకత్వం కోసం, మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి ప్రతి పథకాన్ని నిలబెట్టడం కోసమే రాజశేఖర్ రెడ్డి బిడ్డ వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించింది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కొత్త పార్టీ అయి ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ గారు మీకు కొత్త కాదు. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ, ఈ పార్టీ పేరులో మీ వైఎస్ఆర్ గారు.